రాష్ట్రంలో మూడు లక్షల మంది దొంగ పెన్షన్లు తీసుకుంటున్నట్లు తగిలిందని స్పీకర్ అయ్యన్న పాత్రుడు వెల్లడించారు రాష్ట వ్యాప్తంగా మూడు రోజులుగా దొంగ పెన్షన్లపై దృష్టి పెట్టినట్లు తెలిపారు నాతవరం మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభ సభలో ఈ వ్యాఖ్యలు చేశారు చెప్పొచ్చు చెప్పకూడదు కూడా మాట చెప్తాను మీరు ఏమంటాను అనుకోండి ఏమంటుకోండి నేను డెక్ చేయ్ నాకు నా స్టైలేదు చంద్రబాబు గారు ఫ్యాన్షన్ ఇస్తున్నారు మనిషి నాలుగేళ్ళ రూపాయలు మూడు రోజులకేత రాష్ట్రం అంతా ఎంక్వైరీ చేస్తే తప్పుడు వయసు వేసుకొని తప్పుడు వయసు వేసుకొని మూడు లక్షల ఇరవై వేల మందికి దొంగ ఫెన్షన్ తీసుకుంటున్నారు మూడు లక్షల ఇరవై వేల మంది రాష్ట్రంలో దొంగ ఫెన్షన్ తీసుకుంటున్నారు ఎందుకంటే రిపోర్ట్ ఇది దీనికి ఎంత ఖర్చు అవుతుందో గవర్నర్ తెలుసా గొప్పలు చెప్తారు కదా కానీ మీ నాయకుడికి గవర్న తెలుసా మూడు లక్షల ఇరవై వేలు ఇంటూ నాలుగు వేలు ఇవ్వండి నెలకి అయిపోతుంది నెలకి ఈ తప్పుడు పెన్షన్ తీసుకున్న వారికి దొంగ ఫెన్షన్ అంటాను దొంగ ఫ్యాన్షన్ అంటే దొంగతనం తీసుకుని దొంగ నలబీటే వారికి నెలకి నూట ఇరవై కోట్లు అందరికి కాదు నెలకి మరి సంవత్సరానికి అంత పద్నాలుగు వందల నలభై కోట్లు సంవత్సరానికి ఐదు సంవత్సరాలకి అంత ఐదు సంవత్సరం ప్రభుత్వం ఇవ్వాలి కదా ఒక ఐదు సంవత్సరాలు ఇచ్చేది ఏడు వేల రెండు వందల కోట్లు ఏడు వేల రెండు వందల కోట్లు మిగిలితే దాండవ లాంటి మూడు ప్రాజెక్టులు కట్టారు ఏమండి ఇంత డబ్బు అండి ఏడు వేల రెండు వందల కోట్లు అండి ఏడు వందల కోట్లు కాదు ఎంతవరకు న్యాయం అంటారు తీసేస్తే ఓట్లు ఇంకో తీసుకో దొంగలు కూడా ఇచ్చేస్తారండి ఇక్కడ అరుడు మాకు చెప్పండి కాదక్క ఇంకో పది మంది అని కూడా చెప్పాను నేను తప్పు అండి అండి అంటే నేను చూస్తారండి ఇంత డబ్బు కొడతాన డబ్బు దాని బదులు లోట్లు వేసుకోవచ్చు కారణం పడుకోవచ్చు రిజర్వేర్